రాసి పెట్టుకోండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 2034 లోపు 5 రాసుల వారు 100 కోట్లు సంపాదించే యోగాన్ని తప్పకుండా పొందుతారు. చాలామంది కమెంట్స్ పెడుతూ ఉంటారు, ఇవంతా అబద్ధము, కోట్లు ఎక్కడ సంపాదిస్తారు, మేము అప్పుల్లో ఉన్నామే, ఈయన చెప్పేదంతా అబద్ధమే, ఇలా అదే ఆ కోట్లు నువ్వు సంపాదించుకోకూడదా, ఆ విషయం నాకు తెలియదా? ఇప్పుడు గవర్నర్ సంతకం చేస్తాడు ప్రతి నోటు మీద, అలా అని చెప్పి నోటు గవర్నర్ది అవుతుందా? కాదు. మరి గవర్నర్ అడుగుతామా, ఏమయ్యా నువ్వు నీ సంతకం ఉండి నువ్వు కోట్లు ఎందుకు సంపాదించలేదని? అలా ఉంటుంది మీరు అడిగేది, మీరెందుకు కోట్లు సంపాదించుకోలేదని. నా వృత్తి శాస్త్రం చెప్పడం, తద్వారా నేను జీవితం ఎదగడం, 100 మంది కాదు 1000 మందికి చెప్పే స్థాయికి రావడం, అలాంటి యోగాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీకు లేకపోవచ్చు డబ్బు, నాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు, నా దగ్గర 50 కోట్లు, నా దగ్గర 100 కోట్లు ఉందని. మీరు పుట్టిన రాశిలో పుట్టిన వాళ్ళే. మేష, వృషభ, సింహ, తుల, కుంభరాశుల వారికి ఖచ్చితంగా 100 కోట్ల సంపాదన ఉంటుంది.